పాలక్ పాలకూరతో చేసుకునే ఇంత మంచి హెల్దీ రెసిపీని మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా మన ఇంట్లో ఉండే అమ్మలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. పిల్లలు సరిగ్గా తినరు పాలకూర అని చెప్పేసి. పాలకూర తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. వాళ్ళకి మంచి పాలకూరలో ఉండే ఐరన్, కాల్షియం అన్నీ అందుతాయన్నమాట. ఇలా చేసి పెట్టండి. తక్కువ ఆయిల్ అండి, ఈజీగా చేసుకోవచ్చు. మార్నింగ్ టిఫిన్లో కానీ ఇలా ఈవినింగ్ మంచి స్నాక్స్ లాగా చేసుకోవచ్చు. మధ్యాహ్నం లంచ్ లాగా పెట్టి ఇవ్వచ్చు పిల్లలకి అయితే బాగా తింటారనమాట. చాలా మంచి రెసిపీ, హెల్దీ రెసిపీ కూడా. పిల్లలకి ఇలా చేసి పెట్టడం వల్ల పాలకులో ఉండే ఐరన్, కాల్షియం అన్నీ అందుతాయన్నమాట. నమస్తే, hi, welcome to S S vlogs four one eight five. ఈరోజు వీడియో అయితే పాలకూరతో అయితే మంచి రెసిపీ అయితే చూపిస్తున్నానండి. వీడియోల కింద ఫస్ట్ ఒక చిన్న ప్లీజ్ చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది అనేది షేర్ అవుతుందన్నమాట. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను బౌల్ అయితే తీసుకున్నా. పాలకు చూపించాను కదండి. పాలకూరను అయితే మీకు తగ్గట్టుగా మీకు ఎంత కావాలంత వాష్ చేసుకొని చిన్న చిన్న కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు సుజీ వేసుకున్నానండి, ఉప్మా రవ్వ. ఒక కప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు శనగపిండి. శనగపిండి వేసిన ఉంటుంది కదండి, శనగపిండి వేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఒకటే మా వాటరు మనం మిక్స్ చేసుకునే దాన్ని బట్టి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా మనం ఇంకా యాడ్ చేయాల్సిన ఇంకా ఉన్నాయి. ఇప్పుడు మిక్స్ చేసుకుని అది పక్కన పెట్టేసుకోండి. ఒక ఐదు నిమిషాలు ఆలోపు మనం పాలకూర అదంతా కట్ చేసుకోవచ్చు అనమాట. ఒక ఐదు నిమిషాలు పక్కన పెడితే సుజి అనేది ఉబ్బుతుంది, అది సోక్ అవుతుంది అనమాట. తర్వాత దాంట్లో ఆనియన్స్ చిన్న చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్, చిన్న చిన్న కట్ చేసుకున్న పచ్చిమిర్చి, టమాటా కట్ చేసుకున్న టమాటా, ఉల్లగడ్డ ఉంది కదండి, ఒక ఉల్లగడ్డను అయితే ఇట్లా గ్రేట్ చేసుకుని వాటర్లో కడిగేసి మనం ఆ వాటర్ అంతా తీసేసి ఉల్లగడ్డను అయితే గ్రేట్ చేసిన ఆలుని అయితే వేసుకోవాలా. తర్వాత ఒక అల్లం ముక్క అయితే తీసుకొని దాన్ని గ్రేట్ చేసి వేసుకుంటున్నాను. చాలా మంచిదండి. ఈ వింటర్లో అనేది అల్లం ఎక్కువ ఇచ్చేయటం వల్ల కొంచెం కోల్డ్ కాఫ్ అనేది, జలుబు ఇలాంటివి తగ్గుతాయి అన్నమాట. తర్వాత దాంట్లో కొంచెం సాల్టు, పసుపు, కారం, ధనియా పౌడర్ అయితే వేసుకున్నాను. తర్వాత నేను చిన్న కట్ చేసుకున్న, చాప్ చేసుకున్న కప్పు పాలకూర అయితే వేసుకున్నాను. దాంతోపాటు కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోండి. కొత్తిమీర కూడా చాలా మంచిది హెల్తీకి అయితే. ఇంకా ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకునేటప్పుడు కొంచెం వాటర్ అవసరం అయితే యాడ్ చేసుకోండి. నేనైతే చూపించలేదు మిక్స్ చేసేదంతా, నేను మిక్స్ చేసిన తర్వాత అయితే చూపిస్తున్నాను. వాటర్ కావాలంటే యాడ్ చేసుకోండి. చూపించే విధంగా బ్యాటర్ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలన్న థిక్ బ్యాటర్ లాగా ఉండాలా. తర్వాత ఫైనల్గా కొంచెం హాఫ్ స్పూన్ అండి సోడా అయితే యాడ్ చేశాను. సోడా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మిక్స్ చేస్తున్నాను. అంటే మనం అప్పటికప్పుడు చేస్తున్నాం కాబట్టి కొంచెం సోడా యాడ్ చేయాల్సి వస్తుంది అనమాట. ఇంకా సోడా యాడ్ చేసిన తర్వాత కడాయి తీసుకోండి. లోతు కడాయి కానీ, అదే గుంతగా ఉంటుంది కదండి కడాయి కానీ, మీ దగ్గర పోపు ప్యాన్ ఉంటాయి కదా, పోపు ప్యాన్లు కానీ దేని మీదైనా వేసుకోవచ్చు అనమాట. మీకు నచ్చిన దాంట్లో వేసుకోండి.
నేను ఇలా గుంతగా ఉన్న కడాయిని అయితే తీసుకున్నాను. దాంట్లో కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, కొంచెం నువ్వులండి, కొంచెం నేను అది డెకరేషన్గా వేసుకుంటున్నాను, మీకు నచ్చింది వేసుకోండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసేసి తర్వాత ఒక గరిట పిండిని అయితే వేసాను. మనం పాలక్ పిండిని అయితే వేసాను. వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో టూ త్రీ మినిట్స్ అండి, టూ త్రీ మినిట్స్ ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి టర్న్ చేసుకోవాలి, అంతేనండి. మీకు ఇష్టమైతే నా ఆయిల్ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఒక స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. నేను పైన కూడా ఆయిల్ యాడ్ చేశాను అనమాట, నచ్చితేనే వేసుకోండి. నేను పైన ఆయిల్ కూడా యాడ్ చేశాను. ఇంకా చెర టర్న్ తిప్పుకొని మళ్ళీ మూత పెట్టి టూ త్రీ మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్నామంటే మంచి మంచి చక్కగా మంచిగా అయితే పాలక్తో మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ లాగా ఇవ్వచ్చు అనమాట. స్కూల్ నుంచి రాగానే పిల్లలు ఏదో ఒకటి అడుగుతుంటారు కదా, అట్లాంటప్పుడు ఇది ఈజీగా చేసేయచ్చు పాలకూరతో. పాలకూర తిననప్పుడు ఇలా ట్రై చేయండి. మనం ఇలా మిక్స్ చేసి అది ఏదో ఒకటి ఇలాగా చేసిస్తుంటే పిల్లలు బాగా తింటారు, పెద్దవాళ్ళకి కూడా మంచిదండి. ఇంట్లో ఏజ్డ్ వాళ్ళు ఉన్నా, వయసు అయిన వాళ్ళు ఉన్నా అందరికి మంచి రెసిపీ అని చెప్పొచ్చు. మనకి ఏమైనా యంగ్ యంగ్ వాళ్ళకి కూడా మంచి రెసిపీ, తినొచ్చు, అందరూ మంచి తినొచ్చు, హెల్దీ డైట్ ఫుడ్ అనమాట. చూడండి, మళ్ళీ నేను ఇట్లాగ అన్నీ మొత్తం ఇలా చేసుకుంటున్నాను. అన్నీ చేసి పెట్టుకున్నాకైతే చూపిస్తాను మీకు. ఇలా ఇంకా అన్నీ ఇలా కాల్చుకోవటమే. చాలా మంచి రెసిపీ అండి, నచ్చింది కదా ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. నచ్చితే మటుకు ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి ఎలా అనిపించింది ఈ వీడియో. ఎంత మంచి హెల్దీ రెసిపీ చూపించాను కదండి, ఒక కామెంట్ చేయండి ఎలా అనిపించిందో. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. నేనైతే చట్నీలో తీసుకోలేదు, ఓన్లీ సాస్లోకే తీసుకున్నానండి. సాస్లో కూడా టేస్ట్ అయితే సూపర్ ఉందనమాట. అలాగైనా తినొచ్చు, ఇట్లా సాస్లో అయినా తినొచ్చు, ఏదైనా చట్నీ అయినా తీసుకొని తినొచ్చు, ఎలాగైనా తినొచ్చు. మంచి హెల్దీ రెసిపీ అండి, పిల్లలకు బాగా మంచి హెల్దీ అని చెప్పొచ్చు. చెప్పడం కదండి, మంచి హెల్దీ రెసిపీయే. పిల్లలకి ఇలా చేసి పెట్టడం వల్ల చాలా మంచి హెల్దీగా ఉంటారు. అప్పుడప్పుడు ఇలాంటివి చేసి పెట్టండి పిల్లలకి హెల్దీగా. పాలకూర తిననప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా మంచి రెసిపీ. నచ్చింది కదా, నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Thank you, bye bye. మరిన్ని వీడియోస్ కోసం thank you.